హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇవాళ అయితే కరివేపాకు పొడి అయితే చేశానండి. దీని తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ఇప్పుడు ఈ కరివేపాకు పొడి కోసం ముందుగా నేను ఒక రెండు కప్పులు దాకా పచ్చి కరివేపాకును తీసుకుని శుభ్రంగా కడిగేసుకోవాలండి. మీకు కావాల్సి వస్తే ఎండు కరివేపాకు కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోనే మనం ఒక రెండు స్పూన్స్ దాకా శనగపప్పు, అలాగే ఒక స్పూన్ మినప్పప్పు, రెండు స్పూన్ దాకా ధనియాలు, అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ చింతపండు, పది నుండి పదిహేను దాకా ఎండుమిర్చి, అలాగే ఒక స్పూన్ జీలకర్ర. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఒక రెండు స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకుని అందులో మనం ఈ రెండు స్పూన్స్ శనగపప్పునైతే వేసుకోవాలండి. ఇవి వేయించుకోవాలండి, కొంచెం దోరగా వేయించుకోవాలి, కమ్మటి వాసన వచ్చేదాకా. అలాగే ఇందులోనే ఒక స్పూన్ దాకా మినప్పప్పు కూడా వేసేస్తున్నానండి. అలాగే ఇది కూడా కొంచెం దోరగా వేగిన తర్వాత అందులోనే రెండు స్పూన్స్ ధనియాలు అయితే వేస్తున్నానండి. నేను ధనియాలు కొంచెం ఎక్కువే వేస్తాను, ఇది డైజెషన్కి చాలా మంచిది కదండి, అందుకని నేను కొంచెం ఎక్కువ ధనియాలు వేస్తున్నానండి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. వీటి ప్లేస్లో మీరు వేరుశనగ గుళ్ళు, నువ్వులు కూడా వేసుకోవచ్చు. అలాగే ఇవి వేగిన తర్వాత ఇందులోనే ఒక పది నుండి పదిహేను దాకా ఎండుమిర్చి కూడా వేసి వేయిస్తున్నానండి. ఇవన్నీ కూడా శుభ్రంగా వేయించేసుకోవాలి మనం, కమ్మటి వాసన వచ్చేదాకా కూడా వేయించుకుంటున్నానండి. ఇక్కడ నేను ఈ కరివేపాకు పొడిలో మనం రకరకాలుగా చేసుకోవచ్చండి. ఇందులోనే కొంచెం నువ్వులు కానీ లేకపోతే వేరుశనగ గుళ్ళు కానీ చిన్నపిల్లలకి బాగా ఇంట్రెస్టింగ్గా తింటారు కదా, అందుకని మనం నువ్వులు కానీ వేరుశనగ గుళ్ళు కూడా వేసి వేయించుకోవచ్చండి. ఇప్పుడు ఇదంతా ఇలా కలర్ వచ్చేదాకా వేయించుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం ఆయిల్ ఉంది కదండి, హీట్ ఉండి, అందులోనే నేను కరివేపాకును అయితే వేయించుకుంటున్నానండి. ఆ హీట్ అయితే సరిపోతుంది కరివేపాకుకి. సో నేను పచ్చి కరివేపాకే వేస్తానండి, నాకు ఆ స్మెల్ కమ్మదనం అది వస్తుంది కదా. కరివేపాకు ఎండబెట్టుకుని వేసుకునే కన్నా ఇలా పచ్చి కరివేపాకుతో నాకు చాలా ఇష్టం అండి. అలాగే కరివేపాకు నేను అన్నిటిలో కూడా చాలా ఎక్కువగా వేస్తూ ఉంటాను, ఎందుకంటే మనకి ఐసైట్ కానీ అలాగే మనకి జుట్టు పెరగడానికి కానీ అన్నిటికీ ఇది చాలా బాగుంటుంది కదా కరివేపాకు, అందుకని చెప్పి కరివేపాకు ఎక్కువే వేస్తాను. ఇప్పుడు ఇది కొంచెం వేగిన తర్వాత అందులోనే ఆ హీట్ స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం ఈ చింతపండు కూడా వేసుకుంటున్నానండి నేను. ఇదంతా చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్ తీసుకుని ఇవన్నిటిని కూడా నేను మిక్సీలో వేసేసుకుని కోర్స్గా అయితే నేను గ్రైండ్ చేసుకుంటున్నానండి. ఇది ఒకసారి ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ఇందులోనే చింతపండు అలాగే ఇందాక చల్లార్చుకున్న కరివేపాకును కూడా వేసేస్తున్నానండి. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోవాలండి ఇందులోనే. ఇప్పుడు ఇదంతా కూడా మనం మిక్సీ పట్టేసుకుందాము. ఈ కరివేపాకు పొడి మనకి వేడివేడి అన్నంలో కానీ అలాగే రోటీ, దోశలు ఏ దేనిలోకైనా బాగుంటుందండి. అలాగే ఆరోగ్యం కూడా మనకి కరివేపాకు పొడి. అందుకని నేను చాలా ఎక్కువగా చేస్తూ ఉంటానండి. ఈ శీతాకాలంలో అయితే మనకి జలుబు, దగ్గులు అవి చాలా తొందరగా తగ్గిపోతాయి ఇలాంటి పొడుల వల్ల. ఇది ఇలా వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని చక్కగా అలా కలుపుకొని తింటుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటా, బాయ్.